నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Gudlavalleru engineering కాలేజీలో జరిగిన సంఘటన అత్యంత బాధాకరము, దురదృష్టకరము. సభ్య సమాజము సిగ్గుతో తల వంచుకోవలసినటువంటి సంఘటన ఇది. ఈ సంఘటన మీద కామెంట్లు చేయటము, డిస్కస్ చేయటము సమాజానికి మంచిది కాదు. కానీ అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు చూసినప్పుడు ప్రజలు స్పందించే విధానము వేరుగా ఉంటుంది. ప్రజల్లో ఒక అనుమానము, భయము కలుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగము, పోలీసు వారు కొన్ని వీడియోలు మనం చూస్తున్నాం, టీవీలో వార్తలు వస్తున్నాయి, టీవీలో లైవ్ వస్తుంది. అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలను, పిల్లల తల్లిదండ్రులను వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలు బాధాకరంగా ఉన్నాయి. దాని మీద మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది సమాజం. ఏమంటున్నారు పోలీస్ అధికారులు? మా కాలేజీ మాజీ ప్రిన్సిపల్ అనుకుంటా, ఆయన కూడా మాట్లాడారు. ఆయన కూడా వీడియో వైరల్ అవుతుంది, మాధ్యమాలన్నిటిలో వైరల్ అవుతుంది. ఏమంటున్నారు వీళ్ళు వచ్చి ఆ అమ్మాయిల దగ్గరికి వచ్చి, మీ దగ్గర ఏమైనా విట్నెస్లు ఉంటే, సాక్ష్యాలు ఉంటే, వీడియోలు ఉంటే ఆ వీడియోలు మాకు సబ్మిట్ చేయండి, మేము చర్య తీసుకుంటాం. ఇలా ఎవరైనా చేస్తారండి? ఏ అమ్మాయి అయినా తనకు సంబంధించినటువంటి వీడియో కనుక తన దగ్గరికి పంపించినప్పుడు, బ్లాక్మెయిల్ చేయడానికి పంపించినప్పుడు ఆ వీడియోని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుందా? ఎవరు ఇవ్వరు. తన అటువంటి హేయమైనటువంటి వీడియో కనుక తన దగ్గర ఉన్నట్లయితే ఇంకొకరికి ఎవరికైనా చూపించడానికి ఇష్టపడదు, వెంటనే డిలీట్ చేసేస్తుంది. అది సాక్ష్యంగా పెట్టుకోవాలి, ఆ సాక్ష్యంగా దాన్ని పెట్టుకుని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలనే ఆలోచన వారు చేయరు. వెంటనే ఒక భయానికి లోనవుతారు. బాధలోను భయంలోనూ ఏం చేస్తున్నారో ఏం చేయాలో తెలియకుండా వెంటనే డిలీట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ వీడియోను సాక్ష్యంగా పెట్టుకోరు. పోలీస్ అధికారులు కూడా ఏమన్నారు, బాత్రూంలో, వాష్రూమ్లో అమ్మాయిలు ఉపయోగించేటువంటి వాష్రూమ్లో వీడియోలు లేవంటున్నారు, అదే మన సీసీ కెమెరా లేవంటున్నారు. ఎందుకు ఉంచుతారు? 800 వీడియోలు చిత్రీకరించిన తర్వాత వాటిని క్యాష్ చేసుకున్నారని ప్రచారంలో ఉంది. ఇంత అల్లరి జరిగిన తర్వాత ఎవరైనా కాలేజ్ యాజమాన్యం కానీ, హాస్టల్ వార్డెన్ కానీ, ప్రిన్సిపల్ గారు కానీ ఎవరైనా సరే ఆ వాష్రూమ్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలు సాక్ష్యంగా అలా ఉంచుతారా? వెంటనే తొలగించేస్తారు కదా. అక్కడ తొలగించడానికి ఎలా తొలగించడానికి కొన్ని ఏలు ముద్రలు పడుతూ ఉంటాయి. అక్కడ సీసీ కెమెరా పెట్టడానికి ఉపయోగించినటువంటి కొన్ని ఆధారాలు ఏమి దొరుకుతాయి కదా. అధికారులు ఎంక్వైరీ చేస్తే, పరిశోధన చేస్తే కొన్ని ఆధారాలు దొరుకుతాయి. సీసీ కెమెరాలు దొరకవు, ఆధారాలు దొరుకుతాయి. ఏ అమ్మాయిలకైతే బ్లాక్మెయిల్ చేయడానికి ఫోన్ చేశారో, ఏ వీడియోలు అయితే వచ్చినాయో వారిని ఎంక్వైరీ చేయండి. ఏ ఫోన్ నుంచి వచ్చినాయి, ఏ నెంబర్ నుంచి వచ్చినాయి ఎంక్వైరీ చేస్తే మనకు సాక్ష్యాలు దొరుకుతాయి. అంతేకాని అమ్మాయిల సాక్ష్యంగా మీకు వీడియోలు ఎక్కడైనా చూపిస్తారా? ఎవరు ఉంచుకోరండి. ప్రజలు అనేక అనుమానాలు వస్తున్నాయి. ఎవరిని కాపాడడానికి, ఎవరిని రక్షించడానికి చెప్తున్నారు కదా, ఫలానా అమ్మాయిని రాత్రికి రాత్రి అక్కడి నుంచి తరలించారని చెప్తున్నారు కదా అమ్మాయిలంతా. అసలు వీడియోలు లేకుండా అంతమంది విద్యార్థులు అటువంటి పోరాటం చేస్తారా? అటువంటి నిరసన తెలియజేస్తారా? కనీసం ఆలోచించాలి కదా. ఒక సందేశాన్ని, ఒక భద్రతా భావాన్ని ప్రజల్లో కల్పించాలి. రేపు అమ్మాయిలు మిగిలినటువంటి కాలేజీల్లో కూడా వెళ్ళి వాష్రూములు వాడాలంటే భయపడుతూ ఉంటారు. మిగిలిన కాలేజీల హాస్టల్ రూమ్స్ కూడా భయపడతారు అందరూ. వారే కాదండి, ఎక్కడైనా టూర్లకు వెళ్ళినప్పుడు, విహారయాత్రలకు వెళ్ళినప్పుడు లాడ్జీల్లో ఉండాలంటే లేడీస్ భయపడతారు. అక్కడైనా ఏమైనా సీసీ కెమెరాలు పెట్టారేమైనా భయానికి లోనవుతూ ఉంటారు. సమాజం భయపడుతుంది. మీరు తీసుకునేటువంటి చర్య సమాజానికి భద్రత కల్పిస్తుంది. నారా chandrababu నాయుడు గారు ఏమంటున్నారు? మీరు ఏదైనా సాక్ష్యాలు దొరికితే నాకు పంపించండి అంటున్నారు అధికారులను. ఏదో క్లూ దొరికితే ఆ క్లూను పంపించండి ఆయనకు. కానీ మరి మీరు ప్రవర్తించేటువంటి విధానము సరిగా కనిపించట్లేదు. ప్రభుత్వ అధికార యంత్రాంగము స్పందించినటువంటి తీరు మీద ప్రజల్లో అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. భద్రతా భావాన్ని కల్పించండి. ప్రజలకు ప్రభుత్వం ఉన్నది, మీకు ఏ విధమైనటువంటి హాని జరగదు, ప్రమాదం జరగదు. ఎటువంటి సంఘటన జరిగినా, ఎటువంటి దురదృష్టకరమైన సంఘటన జరిగినా ప్రభుత్వం వెంటనే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటుందనే భద్రతను, భరోసాను కల్పించండి. ప్రజల్లో ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కల్పించండి. అప్పుడే ప్రభుత్వం మీద నమ్మకం ఏర్పడతాయి. ఎవరినో మన పార్టీకి సంబంధించిన నాయకులనో లేకపోతే ఇంకొక బంధువులకు సంబంధించినటువంటి పిల్లలు ఈ కార్యక్రమం చేశారు, వారిని ఎలా అయినా రక్షించాలని కనుక తాపత్రయం పడితే చాలా ప్రమాదకరం. గతంలో కూడా జరిగింది, గుంటూరు కాలేజీల్లోనే, యూనివర్సిటీలో జరిగినాయి చూసాం. ఎవరిని రక్షించడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో చూసాం. అటువంటి ప్రయత్నం ఇక్కడ జరగకూడదని ఆశిద్దాం. ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి అమ్మాయిల మీద. సరైన నిర్ణయం, సరైన ఎంక్వైరీ చేసి అందుకు బాధ్యులైనటువంటి ఆ వ్యక్తుల మీద కఠినమైనటువంటి చర్యలను తీసుకుంటారని ఆశిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.